సాధక ప్రియులకు శుభోదయం, శుభాశీస్సులు. ఈరోజు మీకు నేను రేణుకాదేవి దర్శనం, శరీరాహవన మంత్రం, వాక్కులు వలికించే మంత్రము. ఇంతకుముందుకు దేవీ దేవత మన శరీరంపైకి వచ్చి చాలా అద్భుతంగా చెప్పి మధ్యస్థంగా ఆగిపోవడం జరుగుతుంది. వాళ్ళకి కట్లు పడ్డాయి అంటారు. ఈరోజు కాలంలో చుట్టుపక్కల వాళ్ళు మంత్రకాలు, తాంత్రిక విద్యలు నేర్చిన వాళ్ళు కూడా కొంతమంది చూసి ఓర్వలేని వాళ్ళు కూడా కట్లు వేస్తారు. ఆ కట్ల మూలంగా రేణుకాదేవి రావడము, మరి వాక్కు రాకపోవడము, ఇవన్నీ ఇబ్బందులు జరుగుతుంటాయి. దాని ద్వారా మరి శారీరక రుగ్మత కూడా పెరిగి కుటుంబంలో చికాకులు కూడా అవుతుంటాయి. వచ్చి సడన్గా ఆగిపోవడం జరుగుతుంది. కనుక ఇప్పుడు కొత్తగా రావాలనుకున్న వారు కానీ, వచ్చి ఆగిపోయిన వారు కానీ ఈ రేణుకాదేవి దర్శనం, దివ్య దృష్టి శరీర వాహన మంత్రం, ఈ మంత్రాన్ని నేర్చుకొని అభి అభిమంత్రించుకోవడం వల్ల సర్వ ఆపదలు కూడా తొలగిపోతాయి ఈ మంత్రంతో. మరి ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు పదివేల పదహారులు గురు కట్టడి గురుకట్నం తీసుకొని మా దగ్గరకు వచ్చి మా దగ్గర మాత్రమే తీసుకోవాలి. దీనికి సంబంధించిన యంత్రాలు కూడా మేమే స్వతహాగా మా పూర్వీకుల వంశీకుల నుండి వచ్చిన గ్రంథాల నుంచి సేకరించి తయారు చేసి మీకు తాయెత్తు రూపంలో కట్టడం జరుగుతుంది. తర్వాత మీకు ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది మంత్రాన్ని. ఈ మంత్రాన్ని వాక్కులు రాని వారు, దేవత వచ్చి ఆగిపోయిన వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము కూడా తీసి బాగా చేసి వాక్కులు వస్తున్నట్టుగా దేవతని అమ్మవారిని శరీరం మీదకి ఉగ్రహం తెప్పించి పంపించడం జరుగుతుంది. ఇదే మంత్రంతో ఆపదలని, సర్వభూత ప్రేత పిశాచాలను కూడా తొలగించవచ్చు. రెండు రకాలు ఉపయోగపడుతుంది ఈ మంత్రం. కాబట్టి సాధక ప్రియులు అర్థం చేసుకోవాలి. కొన్ని మధ్యస్థంగా కొన్ని అక్షరాలు, అద్భుతమైనటువంటి పరిపూర్ణమైనటువంటి అక్షరాలను మేము కొన్ని దాచి రాసి ఇవ్వడం జరుగుతుంది యూట్యూబ్లల్లో. అన్ని విషయాలు సమగ్రంగా పెట్టం, మంత్రంలో కూడా కొన్ని అక్షరాలు దాయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదో రాసుకొని చూసుకుంటే దానివల్ల మీకు రివర్స్ అయ్యి ఎఫెక్ట్ అవుతుంటుంది. నిజంగా కూడా ఒకసారి మీరు అలా చేసి చూసుకుంటే మీకే అర్థమవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మా దగ్గరకు వస్తేనే దాచిపెట్టిన అక్షరాలను కూడా మేము సబాజీగా రాసి మీకు ఇచ్చి ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. మరి ఒకసారి ఈ మంత్రం చెప్తా వినండి. ఓం జగత్ పరమేశ్వరి ఉద్దండ భయంకరి దంటి దండనం డమరకం శూలి కటీరి కాంటిత మాత పిండికూర కుడుములు పిడతలో కళ్ళు ముంతలో సారాయి భుజించేడి మాత ఎడమచేత జాయికోల కుడిచేత పచ్చల పల్ల లలాటన చంద్రిక బొట్టు పచ్చరాల కాయలో పసుపులాడేటి తల్లి ఓంకార హస్యతే ఓంకారి శక్తి పరాశక్తి ఆదిశక్తి పరముఖం పరశూన్యం చేసిన వారికి రక్తకండలు భుజించేడి మాత రా రా శీఘ్రం రాకుంటే నీ తల్లి అడుగుల ఆన నీ మగడు జమదగ్ని ఆనా నీ కొడుకు పరశురాముని ఆన రేణుకా పరమేశ్వరి ఆవేశ ఆవేశ ఆకర్షణ ఆకర్షణ హోం ఫట్ స్వహ.
చాలా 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 అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని చాలామంది కూడా అడిగారు. మరి కొంతమంది మా దగ్గరకు వచ్చి మరి గురు సుముఖతగా తీసుకొని కూడా వెళ్ళారు. చాలామంది యూట్యూబ్ ఛానల్లో పెట్టండి గురువు వారు అని చెప్పని పెట్టా అడుగుతున్నారు కనుక మేము పెట్టడం జరిగింది. మరి ఈ మంత్రాన్ని శబ్దాక్షరాలను ఒకసారి విని, విన్న తర్వాత మాకు ఫోన్ చేసి పదివేల పదహారు తయారు చేసుకొని మా దగ్గరికి వచ్చి మా గురుముఖత మా సమక్షంలోనే తీసుకొని దీని విధి విధానాలు దాచిపెట్టిన అక్షరాలను కూడా తెలుసుకొని మరి పొయ్యి ఉపయోగించుకుంటారని సాధక ప్రియులను కోరుతూ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ నమ, శ్రీ గురుదత్త, జయ గురుదత్త.